జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ. అరెకపూడి గాంధీ, అరెకపూడి గాంధీ, రౌడీయిజం, రౌడీయిజం, అరెకపూడి గాంధీ. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. అరెకపూడి గాంధీ అనే ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయిన కౌశిక్ రెడ్డిపై ఇంటిపై దాడి చేయడం తీవ్రంగా మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. నిజంగా మీరు ఎందుకు భయపడుతున్నారు? ఒక గాంధీ గారు, మీరు గాంధీ అని పేరు పెట్టుకొని రౌడీయిజం చేయడం చాలా సిగ్గుచేటని మేము ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినరా, టీఆర్ఎస్ పార్టీ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాలే అనడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా చేయడం తెలియడం జరుగుతుంది. నిజంగా మా ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారు ఏమన్నారు? మీరు కౌశిక్ రెడ్డి గారిని పాడే మోస్తామంటే ఒక ఎమ్మెల్యేకే భద్రత లేకపోవడం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని మేము అడగడం జరుగుతుంది. నిజంగా రాష్ట్ర ప్రభుత్వం నిన్న జరిగిన చాలా సిగ్గుచేటని సందర్భంగా తెలియడం జరుగుతుంది. రాష్ట్ర రాజధానిలో రాష్ట్ర రాజధానిలో ఇంత ఘోరంగా ఒక ఎమ్మెల్యేకి రక్షణ లేకపోతే సామాన్య ప్రజల పరిస్థితి ఏందని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. నిజంగా ఆనాడు మా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని ఇలా ఎలా చూసిండు, మీరు రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా చూస్తున్నారని మేము అడగడం జరుగుతుంది. నిజంగా గాంధీ గారు మీరు నిజ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి, ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం, మీరు మాజీలవగా తప్పదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీ మీరు దాడి చేస్తే భయపడే ప్రసక్తే లేదు. మీరు భయ మీరు ఎంత అరెస్ట్ చేసినా మా ఎమ్మెల్యేలను, ముఖ్యమైన నాయకులను అరెస్ట్ చేయడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. గాంధీ గారు, మీరు ఒక ఎమ్మెల్యేగా ఉండి ఇటువంటి రౌడీ రాజకీయం చేయడం చాలా దురదృష్టకరం, సిగ్గుచేటు. నిన్న జరిగిన సంఘటనకు నిరసనగా ఈ రోజు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. నిజంగా ఇప్పటికైనా మా ఎమ్మెల్యేకు వెంటనే క్షమాపణ చెప్పాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి డిమాండ్ చేస్తున్నాం. మాకు కేసీఆర్ గారు నేర్పిన మేము ప్రతిదాడులు దిగము, మాకు నేర్పిన మా సిద్ధాంతాలు మేము ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మన హైదరాబాద్ ను ఒక స్థాయి తీసుకొచ్చిన ఘనత మా కేసీఆర్ గారిది. ఇప్పుడు మీరు రౌడీయిజంతోని రౌడీయిజంతోని ఒక ఎమ్మెల్యేకే భద్రత లేకపోతే సామాన్య ప్రజల పరిస్థితి ఏంది అని అడగడం జరుగుతుంది. ఎంతో ఆందోళన చెందుతున్నారు. ఒక ఎమ్మెల్యేని చంపుతానుడు, పాడె మోస్తామనుడు అది ఎంతవరకు కరెక్ట్ అని ఒకసారి గ్రహించాలని మేము కోరడం జరుగుతుంది. ఇటువంటి దాడులకు బీఆర్ఎస్ పార్టీ కానీ బీఆర్ఎస్ కుటుంబాలు కానీ భయపడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీరు ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా మిమ్మల్ని ఓడించి తీర్థమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మేము మీరు ఇప్పటికైనా గాంధీ గారు ఇప్పటికైనా ప్రజలకు కానీ మా పార్టీ ఎమ్మెల్యేలకు కానీ మీరు క్షమాపణ చెప్పాలి. లేకపోతే మిమ్మల్ని ఎక్కడైనా అడ్డుకునేందుకు మేము సిద్ధంగా ఉన్నామని తెలియడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.